జై హో బీసీ కార్యక్రమంలో భాగంగా కుప్పం మున్సిపల్ పరిధిలోని సామగుట్టపల్లిలో వన్నియకుల క్షత్రియుల కోసం చంద్రబాబు చేసిన పనులను కరపత్రాలుగా ముద్రించి ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నేతలు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సామగుట్టపల్లిలోని వన్నియకుల క్షత్రియుల ఇళ్ల వద్దకు వెళ్లి కరపత్రాలను అందజేసి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో వన్నియకుల క్షత్రియుల కోసం చేసిన అభివృద్ధి పనులను ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వన్నియకుల క్షత్రియులకు కమ్యూనిటీ భవనాన్ని నిర్మించింది చంద్రబాబునని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు.
క్షత్రియ సోదరులందరూ తొంభై శాతం పైచిలకు తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపాలని, తెలుపుతారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన అరాచకాలు చూసాం. ఏ విధంగా కుప్పాన్ని నాశనం చేశారు, కుప్పాన్ని ఏ విధంగా పది సంవత్సరాలు పైచిలకు వెనక్కి వెళ్లిపోయే విధంగా ప్రవర్తించారు, అరాచకాలు ఏ విధంగా చేశారో చూశాం. కాబట్టి వందకు వంద శాతం మేము ఈసారి వన్నికుల క్షత్రియ సోదరులందరూ కూడా తొంభై శాతం తెలుగుదేశం పార్టీ వైపు ఉండేటట్టు మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వన్నికుల క్షత్రియ నాయకులందరూ కూడా గ్రామ గ్రామాన్ని తిరిగి ఆ అభివృద్ధిని, జరిగిన అన్యాయాలను వివరించి తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి లక్ష ఓట్ల మెజార్టీ సాధించడానికి అడుగులు వేస్తున్నారు. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తూ అంతా శుభం జరగాలని, వాళ్ళు వెళ్లే ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళకి అపూర్వ స్వాగతం, అన్ని చోట్ల విజయం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వన్నికుల క్షత్రియ, జై వన్నికుల క్షత్రియ, జై హో బీసీ. Thank you. సభ్యులుగా చంద్రబాబు నాయుడు గారి పేరు రెండో స్థానంలో ఉండింది. వాటన్నిటికి ఉదాహరణలు ఉన్నాయి. అప్పుడు పనికొచ్చిన ప్రోటోకాల్ ఇప్పుడు ఎందుకు పనికిరాలేదు అంటే, ఇంత అహంకార పూరితంగా మీరు ప్రవర్తిస్తే ప్రజలే మీకు బుద్ధి చెప్పబోతున్నారని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ కుప్పం నియోజకవర్గాన్ని గత ముప్పై ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిలో ఎంతమంది తొంభై శాతం పైచిలకు మంది వన్నికుల క్షత్రియులు ఆ కుటుంబాలు గాని, వాళ్ళ ఆర్థికంగా స్థిరపడటం గాని, వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి చెందటం గాని, వాళ్ళ పిల్లలకి మంచి విద్య, కేజీ టు పీజీ, అది మెడికల్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఇట్లా అన్ని రకాలుగా వన్నికుల క్షత్రియ సోదరులకు సంబంధించిన అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారి సమయంలోనే జరిగింది. ఇది అక్షర సత్యం, మన కళ్ల ముందన్ని కనపడుతున్నాయి. నేను ఒకటే పిలుపునిస్తున్నా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వన్నికుల క్షత్రియ సోదరులందరికీ కూడా, మనం ధర్మరాజు వంశస్థులం, ధర్మం వైపు నిలబడాల్సిన అవసరం ఉంది. ధర్మం ఏ వైపు ఉందో మనం చూస్తా ఉన్నాం. ఈ